టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు దసరా శుభాకాంక్షలతో మీ అందరి ముందుకు రావడం జరిగింది. సో BRR ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా ఈ రోజు ఇక్కడ గేమ్స్ నిర్వహిస్తున్నారు. క్రికెట్, వాలీబాల్ అలాగే టోర్నమెంట్ ఉత్సవాలను కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. సో మనతో పాటు బూడిద రాంరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పటి వరకు BRR ఫౌండేషన్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలను వారు చేయడం జరిగింది. కరోనా సమయంలో కానివ్వండి, ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనైనా BRR ఫౌండేషన్ ప్రజల ముందుకు వచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలను అందించింది. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
సార్ చెప్పండి.
అందరికీ సద్దుల బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు.
ఓకే,
ఇక్కడికి వచ్చేసిన ప్రతి క్రీడాకారునికి, ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజలందరూ కూడా సద్దుల పండుగ మరియు విజయదశమి శుభాకాంక్షలు.
చెప్పండి సార్, ఇప్పటి వరకు BRR ఫౌండేషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది? అప్పటి నుంచి మీరు ఎటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
అమ్మ, నేను 2014లో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పిలుపు మేరకు గ్రామాలు బాగుపడాలంటే, మున్సిపాలిటీలు బాగుపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే అంటే ప్రభుత్వమే కాదు ప్రజల భాగస్వామ్యం ఉండాలి, దాతల భాగస్వామ్యం ఉండాలని గ్రామ జ్యోతి అనే ఒక పిలుపుతోని ఆయన వచ్చిన ఒక పిలుపు స్ఫూర్తిగా తీసుకొని నేను మా గ్రామంలో మొట్టమొదటిగా 2014లో ఒక RO water filter start చేసిన. దాని తర్వాత ఒక 5-6 గ్రామాల్లో స్టార్ట్ చేసిన. అట్లా సేవా కార్యక్రమం మొదలుపెట్టింది.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది సార్? అంటే జనాల మధ్యలో ఉండి ప్రతి ఒక్కరికి సేవా కార్యక్రమం, ఎవరైతే మీ దగ్గరికి వస్తారో మాకు హెల్ప్ కావాలి అని వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది? వాళ్ళకి హెల్ప్ చేసినప్పుడు ఎలా ఉంటుంది, ఎలా అనిపిస్తుంది?
చాలా తృప్తి అనిపిస్తుందండి. పుట్టినట్టు ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏం తీసుకుపోలేము. నా దగ్గరకు వచ్చినప్పుడు ఏ వ్యక్తి ఏ పని మీద వచ్చినా కూడా వాళ్ళు అడిగినంత కాకుండా నాకు తోచినంత తప్పకుండా సాయం చేసి పంపుతా తప్ప ఎప్పుడు ఉట్టి చేతులతో పంపలే.
ఓకే, అంటే మీ ఊరికి ఉప్పరిగూడకు స్పెషల్ గా ఎటువంటి సేవా కార్యక్రమాలు అందించారు?
ఉప్పరుడ గ్రామానికి వస్తే నేను సర్పంచ్ కాకముందు నుంచే అసలు సర్పంచ్ కావాలి, రాజకీయాలు కావాలని ఏం మా కోరిక లేకుండే సేవా కార్యక్రమాలు చేస్తాము. అంటే వ్యాపారంలో కొంచెం రాణించినాము. అప్పుడు మా సోదరుడు నందారెడ్డి గారిని అనుకొని మనం కూడా ఎంతో అంతో కొద్దిగా సొసైటీలో మంచిగా డెవలప్ అయినాం కాబట్టి ఊరికి ఏం చేయాలని చెప్పి నిశ్చయంతో మా ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయ పునరుద్ధరణలో భాగంగా దాన్ని కూడా మేజర్గా మేము సాయం చేయడం జరిగింది. అట్లా నేను సర్పంచ్ అయినాక ఒక వినూత్నంగా అంటే కేసీఆర్ గారు ఏదైతే పల్లె ప్రగతిలో పాత ఇండ్లు కూలగొట్టడం అనేది, ఒక ట్రాక్టర్ ఊరికి కావాలనేది కాకముందే నేను మా ఊర్లో నేను మా ఉప సర్పంచ్ నరసింహారెడ్డి కలిసి ఆలోచన చేసి పాడుపడిన నీళ్ళని కూలగొట్టడం మొదలుపెట్టినాము. చెట్లు పెట్టడం కానీ, మరి ఏ గ్రామానికైనా గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ ఉండాలి, ఒక ట్యాంకర్ ఉండాలి, ఒక ట్రాలీ ఉండాలి అని ఆలోచన చేసి కేసీఆర్ గారు మొదలుపెట్టక ముందే నేను మా గౌరవ ఎమ్మెల్యే కిషన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఎంపీటీసీ ఎలక్షన్లలో భాగంగా చాలామంది మహిళలు బాగా కరువు ఉండేప్పుడు, సర్పంచ్ అయినప్పుడు చాలా కరువు.
అవును,
అసలు ఇప్పుడు వర్షాలు వచ్చి ఇంత మంచిగా ఉంది కానీ అసలు ఎండాకాలం వస్తే నీళ్లు లేకపోతుండే, ఆ మిషన్ భగీరథ నీళ్లు సరిపోకపోతుండే, చాలా కష్టంగా ఉండే. మరి అప్పుడు ఎమ్మెల్యే గారు ఎలక్షన్లకు వచ్చినప్పుడు చాలా మంది మహిళలు నిలదీయడం జరిగింది. అప్పుడే నేను ఆలోచించిన అక్కడికక్కడే ఒకటే నిమిషాల్లో ఎమ్మెల్యే గారు స్పీచ్ అయిపోయింది, మైకు సార్ చేతుల కింద తీసుకొని నేను లేదు సార్, నేను ఒక ట్రాక్టరు, ట్యాంకరు, ట్రాలీ మొత్తం నేను ఫ్రీగా డొనేట్ చేస్తా ఊరికి.
ఓకే.
ఎట్లనే చేసి నేను సొంతంగా బోర్లు వేసి గ్రామానికి మిషన్ భగీరథ రాకపోయినా, కృష్ణా వాటర్ రాకపోయినా ఎటువంటి సమయంలో కూడా నీళ్ళకి ఇబ్బంది రాకుండా నేను చూసే బాధ్యత నాది. ఎందుకంటే నేను వ్యాపారంలో అంత ఇంత సంపాదిస్తున్నా, నా ఊరి ప్రజలు అట్లా ఇబ్బంది పడడానికి వీల్లేదు అని చెప్పి మొదలుపెట్టి, మరి తర్వాత కూడా ఏ గ్రామంలో కాకుండా మా గ్రామంలో వినూత్న రీతిలో గ్రామ పంచాయతీ లేఅవుట్లు కావచ్చు, ఏవైనా ఇండస్ట్రీస్ పర్మిషన్ విషయంలో కావచ్చు, ఏమొచ్చినా అది అధికారికం కావచ్చు, అనాధికారికంగా కావచ్చు, వచ్చిన ప్రతి రూపాయిని కూడా నేను తీసుకోలేదు, గ్రామ పంచాయతీ పాలకవర్గం పంచలేదు అమ్మ.
సేవ కార్యక్రమాలను.
95 లక్షల రూపాయలు అఫీషియల్గా నేను తీసుకొని గ్రామ పంచాయతీ అకౌంట్లో వేసిన, శ్రీ వెంకటేశ్వర దేవాలయ కమిటీ డెవలప్మెంట్ కమిటీలో వేసి మా ఊరి గ్రామంలో ఉన్న దేవాలయాలకు కానీ ఒక 3 బోర్లు వేసి, కరువు కాలంలో 3 బోర్లు వేస్తే కూడా ఆ దేవుని కృప వల్ల, మా కృషి వల్ల 3 బోర్లు సక్సెస్ అయినాయి. ఆ 3 బోర్లు తీసుకుపోయి ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు కలిపినాము. ఇప్పుడు కలిపిన నా 5 సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా మా గ్రామంలో మీరు ఎంక్వైరీ చేయండి, ఎప్పుడు కూడా ఒక నిమిషం కూడా నీళ్లకు మాకు ఇబ్బంది లేదు.
ఓకే.
ఇటు సాగర్ నీళ్ళు రాకపోయినా, శ్రీశైలం నీళ్ళు రాకపోయినా ఇమ్మీడియట్గా 3 మోటార్లు ఆన్ చేస్తాము, నీళ్లు సరఫరా యథావిధంగా నడుస్తూనే ఉంటుందమ్మా.
ఓకే, అంటే తెలంగాణలో ముఖ్యంగా పెద్ద పండుగ, అది పెద్ద పండుగ మహిళలకు కానివ్వండి, మనకు కానివ్వండి, బతుకమ్మ దసరా పండుగ. సో ఈ దసరా పండుగ సందర్భంగా మీరు నిర్వహిస్తున్నటువంటి క్రీడా కార్యక్రమాలు ఎంతవరకు దోహదపడుతున్నాయి, ఎక్కడెక్కడి నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు, వీళ్ళకు విన్నర్స్ కి ఎటువంటి క్యాష్ ప్రైజ్ ఇవ్వబోతున్నారు?
ఈ దసరా పండుగ సందర్భంగా హై స్కూల్ విద్యార్థులు అందరూ ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఉన్న అన్ని హై స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ వచ్చినాయి. మళ్ళీ ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీలో ఉన్న అన్ని యూత్ వాలీబాల్ టీమ్స్ కూడా వచ్చినాయి. అంతేకాకుండా స్పెషల్గా ఒక స్టేట్ నుంచి కూడా కరీంనగర్ కావచ్చు, హనుమకొండ కావచ్చు, ఇట్లా జిల్లాల నుంచి కూడా ఒక invite team state team conduct చేస్తున్నాము.
ఓకే.
మరి దీనికి సంబంధించి యూత్లకు గెలిచిన మాత్రము 50,000 ఉంది ఫస్ట్ ప్రైజ్. ఈ వాలీబాల్ లేడీస్ మాత్రం 30,000 ఉంది, సెకండ్ ప్రైజ్ 25,000 ఉంది.
ఓకే.
ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే గేమ్స్ ఓన్లీ గేమ్స్ కోసం పెడతలేము. ఆటలు ఆడితే శారీరక శ్రమ అయ్యి శారీరకంగా దృఢంగా ఉంటారు, మానసిక ఉల్లాసం ఉంటుంది. మరి ప్రస్తుత సమాజంలో చూస్తే డ్రగ్స్ అనేది విపరీతంగా వ్యాపించింది, డ్రగ్స్ కానీ గంజాయి కానీ. మరి మద్యం తాగితే నిషా వస్తుంది, ఒక గంట 2 గంటలు ఉండి వెళ్ళిపోతుంది, తర్వాత తెల్లారి ఎవరి పనులు చేసుకుంటారు. మద్యం నుంచి వచ్చిన ఆదాయం ప్రభుత్వానికి పోతుంది, ప్రభుత్వం ఆదాయం మన మళ్ళీ తిరిగి ప్రజలకే అభివృద్ధి కార్యక్రమాలకు, సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెట్టడం జరుగుతుంది. అది పెద్ద తప్పేం కాదు. మద్యం అలవాటు అనేది మనము చుట్టం వచ్చినప్పుడు, పక్కం వచ్చినప్పుడు, దావత్ అయినప్పుడు ఏదో అకేషన్లో తీసుకుంటాం అంతే తప్ప, ఈ డ్రగ్స్ గంజాయి అనేది ఒక్కసారి తీసుకుంటే నష ఎక్కుతుంది. ఆ నషాలకు పోయినాక మళ్ళీ మనిషి విద్యార్థులు కానీ యువకులు తిరిగి రాలేరు ఇక, ఎందుకంటే అది అట్లా అలవాటు అయిపోయింది.
Dandumainaram versus Star Basket, ground number 1.
మరి ఇప్పుడిప్పుడే ఇబ్రహీంపట్నం ప్రాంతంలో కాలేజీలు చాలా ఉన్నాయి, విద్యార్థుల సంఖ్య చాలా ఉంది, వీళ్ళకి కొందరికి అలవాటు అవుతుంది అని గమనించినాం. కాబట్టి ఈ అలవాటుని మాన్పియాలి, ఈ డ్రగ్స్ గంజాయిని రక్కసిని పారదోలాలి, తరిమి తరిమి కొట్టేదాకా కూడా మేము ఇట్లాంటి అవేర్నెస్ కార్యక్రమాలు తీసుకోవాలని భాగంగా ఆగస్టులో కూడా పెట్టినాము ఇట్లే ఆటల పోటీలు.
కబడ్డీ, హాకీ, కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ పెట్టాము. మళ్ళీ ఇప్పుడు ఒక నియోజకవర్గ స్థాయిలో యూత్ కూడా అందరూ పెట్టాలని చెప్పి ఆలోచనలో భాగంగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. మరి డ్రగ్స్ గంజాయి కాదు, ఆన్లైన్ బెట్టింగ్ చాలా మంది ఎంతో మంది నష్టపోయారు. ఆన్లైన్ బెట్టింగ్, ఆన్లైన్ గేమ్లకు మరి పార్లమెంటు ఒక చట్టం తీసుకొస్తూ ఆ ఆన్లైన్ గేమ్లు నిషేధిస్తూ చట్టం తీసుకొచ్చింది. కాబట్టి పార్లమెంట్లో ఆ చట్టాన్ని తీసుకురావడానికి సహకరించిన ప్రతి ఎంపీకి కూడా నేను ప్రతి ఎంపీకి పేరు పేరు నా పాదాభివందనం తెలియజేస్తున్నా. ఎందుకంటే అది చాలా కుటుంబాలను బెట్టింగ్లు, ఆన్లైన్ గేమ్లు ఆడి చాలా మంది కుటుంబాలు చనిపోయిన అప్పులు చేసుకున్నారు. కాబట్టి ఇప్పటికైనా కొంచెం ఆలస్యమైన ప్రభుత్వము ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకుంది. దానికి మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం.
Okay, thank you sir. Okay, చూసారు కదా, BRR ఫౌండేషన్ నుంచి నిజంగా ఒక మంచి మెసేజ్ మాత్రం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జనరల్ గా పాతకాలంలో పిల్లలు ఓన్లీ బయట కూర్చొని, ఆరు బయట కూర్చొని ఆటలు మాత్రమే ఆడేవారు. కానీ ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంట్లో కూర్చొని మొబైల్ ఫోన్స్ కానీ సిస్టమ్స్ కానీ వీటన్నిటికీ హత్తుకుపోయారు. సో BRR ఫౌండేషన్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఇది మాత్రం పిల్లలకి, విద్యార్థులకి, అలాగే యూత్ కి, యువతకి ఎంతో ప్రాముఖ్యత సంతరించుకునే ఈ ఆటల పైన వీరందరూ కాన్సన్ట్రేషన్ చేసి పిల్లల్ని ఇటువైపు మళ్ళేలా ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు.
విలేజ్ వేసి చెప్తూ మళ్ళీ ఒకసారి అడుగు.
నిజంగా సార్కి హ్యాట్సాప్ చెప్పొచ్చు ఈ విషయంలో. డ్రగ్స్ కానివ్వండి, యువత చెడుదారిన పట్టకుండా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది చాలా పిల్లల యొక్క అదృష్టంగా భావించవచ్చు.
గ్రామ పంచాయతీ పాలక వర్గాలు లేక సర్పంచులు, ఎంపీటీసీలు ఉన్నప్పుడు వారు ఊర్లలో గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య సిబ్బందికి దసరా సందర్భంగా ప్రభుత్వం ఇచ్చేది, మరి సర్పంచులు, ఎంపీటీసీ కూడా కొద్ది గొప్ప ఇచ్చేది. కానీ ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి ఆలోచన చేసి కొంచెం బాగుంటుందేమో అని ఆలోచన చేసి నేనే 4 మండలాలు ఇబ్రాహీంపట్నం, యాచారం, మంచాల, అబ్దుల్లాపురం 4 గ్రామాలకు కూడా 790 మంది పారిశుద్ధ్య కార్మికులు అందరూ కూడా కపుల్కి అంటే ఒక ప్యాంట్ షర్టు, ఒక చీరే. మరి అట్లే గ్రామ పంచాయతీలో కూడా రోడ్లెంబడి గడ్డి బాగా పెరుగుతుంది కాబట్టి వాళ్ళకు పని సులువు కావాలి, ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో గ్రాస్ కట్టర్లు, అట్లే చెట్ల కొమ్మలు కట్ చేయడానికి స్టెమ్ కట్టర్లు అని ఉంటాయి, అవి అవి కూడా ఇస్తున్నాం. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికులతో ఈరోజు మధ్యాహ్నము మేము సహపంక్తి భోజనం కూడా ఉంది, దానికి మీరు అందరిని కూడా ఆహ్వానిస్తున్నాం.
ఓకే. ఫౌండేషన్ నుంచి కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా BRR ఫౌండేషన్ జనాల మధ్యనే ఉందని చెప్పుకోవచ్చు. సో కరోనా సమయంలో ఎటువంటి సేవా కార్యక్రమాలు చేశారు, ఏం చేశారో చెప్పండి సార్.
ముఖ్యంగా కరోనా సమయంలో నిజంగా ఫస్ట్ ఫేజ్ వచ్చినప్పుడు చాలామంది ఏమనుకున్నామంటే ఇక కలియుగం అంతం అయిపోతుందేమో అన్న ఫీలింగ్ వచ్చింది. మరి ఆ సమయంలో కూడా నేను మా సోదరుడు నందారెడ్డి గారు ఆలోచించి మొట్టమొదటి మా గ్రామంలో ప్రతి ఇంటికి కూడా ఇంటింటికి గ్రాసర్ ఇచ్చినాము. తర్వాత లారీ అసోసియేషన్లో కూడా అన్ని సంఘాలకు తిరిగి ఇచ్చినాము. మరి అప్పుడు సెకండ్ ఫేజ్లో అయితే ఆక్సిజన్ కోసం అని చెప్పి మా బ్రదర్ ఒక ట్యాంకర్ చేయించే ఫ్లైట్లు పంపించడం జరిగింది ఆక్సిజన్ సిలిండర్ తెప్పించడానికి. ఇట్లా అతను నేను కలిసి ఎవరి చేతనైనంత సాయం వాళ్ళని చేస్తున్నాము. ముఖ్యంగా మా గ్రామంలో నేను సర్పంచ్ అయినాక అంటే నేను కాకముందు దాదాపు 283 ఎకరాలు గ్రామ పంచాయతీ లేఅవుట్లు అయిందమ్మా. దాంట్లో ఒక్క పార్క్ ప్లేస్ కానీ రోడ్డు కానీ గ్రామ పంచాయతీ రిజిస్ట్రేషన్ లేదు. కన్సర్న్డ్ డెవలపర్స్ అడిగితే వాళ్ళు లెక్క పెట్టలేదు. లెక్క పెట్టకపోతే నేను స్టేట్ పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీకి, కమిషనర్కు, కలెక్టర్కు, డిపిఓకు, డిఎల్పిఓకు, ఎంపీడీఓకు, ఎంపీఓకు అందరూ కూడా లిఖితపూర్వకంగా ఫిర్యాదులు చేసి మరి ఆ డెవలపర్ను వంగబెట్టి మరి ఒకటే రోజుల 32,000 పార్కు స్థలాలు, రోడ్లు గ్రామ పంచాయతీ రిజిస్ట్రేషన్ చేయించినామమ్మా. అదే కాకుండా అతను లేఅవుట్లో చూపించకపోయినా కూడా ఒక 1000 గజాలు మా ఊరు స్కూల్ కావాలని చెప్పి పర్టికులర్గా మెన్షన్ చేసి ఆ సేల్ చేపించుకోవడం జరిగింది.
Tarlashpet
అట్లే మా ఊర్లో వైకుంఠధామం కూడా ప్రభుత్వం ఇచ్చిన నిధులు సరిపోతే ఒక 15 లక్షలతో నేను సొంతంగా షెడ్ ఏర్పాటు చేసిన. రైతు వేదిక కూడా ప్రభుత్వం 22 లక్షలు ఇస్తే ఒక 15 లక్షల రూపాయలు నాకు తెలిసి రంగారెడ్డి జిల్లా కాదు, స్టేట్లో కాదు, ఒక కేటీఆర్ సార్ కట్టిండు, రాజేశ్వర్ సార్ కట్టిండు. దాని తర్వాత మూడో రైతు వేదిక మాదే వస్తుంది. అంటే రైతు వేదికలు అన్నీ ఒక వడ్ల కళాల్లో ఉంటాయి, పుట్టల్లా ఉంటాయి. కానీ మా రైతు వేదిక అన్ని హంగులతోని ఒక గవర్నమెంట్ ఆఫీస్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. మళ్ళీ బయట కూడా ఒక ప్రకృతి వనం ఎట్లా ఉంటుందో, ఉద్యానవనం ఎట్లుంటుందో అట్లా తీరొక చెట్లతోని, పళ్ళ చెట్లతోని తీర్చిదిద్దడం జరిగింది. మళ్ళీ అదే కాకుండా ఆలయాలు నిర్మించడం కానీ ఒక 2 పోచమ్మ గుళ్ళు నిర్మించడము, ఒకటి మల్లన్న గుడి అయితే సొంతంగా నేను 30 లక్షల రూపాయలు పెట్టి మా సోదరుడు 5 లక్షల రూపాయలు సాయం చేసిండు. 35 లక్షల రూపాయలతో భూమి కూడా కొనుగోలు చేసి మా ఊరు యాదవులకు నేను ఎలక్షన్లో భాగంగా హామీ ఇచ్చిన మేరకు హామీ నిలబెట్టుకొని 30 లక్షల రూపాయలతోని మల్లన్న గుడి చేసిన. అట్లే ఊరికి ట్రాక్టర్ డొనేట్ చేసిన. ఇట్లా కరోనా సమయంలో కావచ్చు, ఎప్పుడు కరోనా సమయంలో కూడా నేను మరి మా ఊరికే పరిమితం కాకుండా నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి, మున్సిపాలిటీ కావచ్చు, మండలం కావచ్చు, ఎక్కడైనా సరే 2 ఐపోస్ పిచికారీ యంత్రాలు, జీపులు 2 ఏర్పాటు చేసి ఏ గ్రామం నుంచి ఫోన్ వచ్చినా ఆ గ్రామానికి నా సిబ్బంది పోయి అక్కడ పిచికారీ చేసి కరోనా నివారణలో బాగా చాలా కృషి చేసినాం.
Injapur open volleyball Injapur round number 4.